Bigg Boss Telugu season 8 grand ఫినాలేతో అదరగొట్టింది. నాగార్జున ఎంట్రీతో అదరగొట్టేశారు. ఇక తర్వాత ఇంటి సభ్యులందరూ ఒక్కొక్కరు డ్యాన్స్తో అలరించారు. ఫినాలేలో ఉండాలని అందరూ అనుకున్నాం, కానీ హౌస్లో ఉండాలని అనుకోలేదంటూ రోహిణి సరదాగా మాట్లాడింది. ఆట చివరికి వచ్చింది, మరి గెలుపు ఎవరిదో చూడాలి కదా అంటూ అదరగొట్టేశారు నాగార్జున. సో ఫస్ట్ వీక్ ఎవరెవరు బయటకు వెళ్లారు వారి నుంచి మాట్లాడడం మొదలుపెట్టారు. ముందుగా బేబక్క మాట్లాడింది. బిగ్ బాస్ మంచి పాపులారిటీ తీసుకువచ్చిందని, 1 వీకే నేను ఉండే అవకాశం వచ్చింది, తనకు మంచి రెస్పాన్స్ వచ్చిందనే విషయాన్ని తెలియజేసింది. కారు అద్దాల్లో నుంచి కూడా గుర్తుపట్టి అడుగుతున్నారనే విషయాన్ని కూడా తెలియజేసింది. చిన్నపిల్లలు కూడా తనకి హాయ్ చెప్తున్నారని, బేబక్కని గుర్తుపడుతున్నారనే విషయాన్ని కూడా బేబక్క గుర్తు చేసుకున్నారు హౌస్లో. ఇక సెకండ్ వీక్ ఎలిమినేట్ అయినటువంటి శేఖర్ బాషా కూడా మాట్లాడారు. ఎక్కడికి వెళ్ళినా తను గుర్తుపడుతున్నారని, సో తన భార్యకు డెలివరీ అయిపోయిన తర్వాత జుట్టు కట్ చేయించుకున్నానని, సో మొత్తానికి చాలా హ్యాపీగా ఉన్నాననే విషయాన్ని కూడా తెలియజేశారు. మొత్తం శేఖర్ తన లుక్నే మార్చేశారు. ఇక అభయ్ నవీన్ కూడా మాట్లాడారు. బిగ్ బాస్ హౌస్ నుంచి ఎలిమినేట్ అయిన తర్వాత తనకు సినిమాల్లో మంచి అవకాశాలు వస్తున్నాయని, సో డైరెక్షన్లో ఉండిపోయి సినిమాలు చేయట్లేదు కదా అని చాలామంది అనుకున్నారు, కానీ నేను స్టేజ్ మీద చెప్పిన విషయాన్ని గుర్తుంచుకొని నాకు సినిమాల్లో ఇప్పుడు అవకాశాలు ఇచ్చారు, మంచి పేరు బయట వచ్చిందనే విషయాన్ని కూడా అభయ్ చెప్పాడు. మొత్తానికి 3-4 సినిమాలు నటిస్తున్నానన్నారు. అలాగే ఒక సినిమాకి డైరెక్షన్ చేస్తున్నాననే విషయాన్ని తెలియజేశారు. టాప్ 5లో ఎవరు ఉంటారు, విన్నర్ ఎవరు అనేది చూస్తే, ఇక టాప్ 5లో ఉన్న ఐదుగురిలో విన్నర్ ఎవరనేది చూస్తే నిఖిల్, ప్రేరణ వీరిద్దరిలో ఎవరైనా విన్ అయ్యే అవకాశం ఉందనే విషయాన్ని అభయ్ నవీన్ చెప్పారు. తర్వాత వీక్ బయటికి వెళ్ళిన సోనియా కూడా మాట్లాడింది. సార్ మీరు పెళ్లికి తప్పకుండా రావాలని ఇక్కడే ఆమె పలకరించింది. సో గ్రాండ్ ఫినాలేలో గెలుపు ఎవరిది అంటే ఈ విషయంలో ట్రోల్ అవుతుందంటూ సోనియా సరదాగా చెప్పింది. తాను మాత్రం గౌతమ్, నిఖిల్ అనుకుంటున్నాననే విషయాన్ని తెలియజేసింది. డెసిషన్ లక్ అని అదే విషయాన్ని కూడా తెలియజేసింది. సో మొత్తానికి తర్వాత ఆదిత్య మాట్లాడారు. బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత చాలా బాగుందని, మంచి పేరు వచ్చిందన్నారు. సో నేను మళ్ళీ తెలుగు ఆడియన్స్కి బాగా కనెక్ట్ అయ్యాననే విషయాన్ని కూడా తెలియజేశారు. దీని అంతటికీ కారణం బిగ్ బాస్కి మీకు thanks అనే విషయాన్ని కూడా తెలియజేశారు ఆదిత్య. తర్వాత వారం బయటికి వెళ్ళిన నైనిక కూడా మాట్లాడింది. నేను చాలా రియాలిటీ షోలు, డ్యాన్స్ షోలు చేశాను, డాన్సర్గా మంచి పేరు వచ్చింది, యాక్టర్గా కూడా పేరు వచ్చింది, కానీ బిగ్ బాస్ వల్ల ఆ పేరు మరింత పెరిగిందని, ప్రజల ప్రేమ కూడా వచ్చిందనే విషయాన్ని నైనిక చెప్పింది. ఇక తర్వాత సీత మాట్లాడింది. కిరాక్ సీత అని తనని పిలుస్తున్నారని, రియల్ లైఫ్కి రియల్ లైఫ్కి డిఫరెంట్గా ఉంటాననే విషయాన్ని కూడా ఆమె చెప్పింది. ఆ విషయాన్ని బయట జనాలు గుర్తించారు. సో అందరూ కూడా ఇప్పుడు నన్ను బాగా అర్థం చేసుకున్నారని, బాగా ఆట ఆడావని ప్రతి ఒక్కరూ పొగిడారనే విషయాన్ని కూడా తెలియజేసింది. ఇద్దరిలో నిఖిల్ ఆర్ నబీల్ వీరిద్దరిలో గెలుపు అవకాశాలు ఉండొచ్చంటూ సీత తెలియజేసింది. ఇక మణికంఠ తర్వాత మాట్లాడారు. అంత ఆరోగ్యం బాగానే ఉందనే విషయాన్ని చెప్పారు మణికంఠ. ప్రతి హౌస్ మేట్ గురించి మాట్లాడారు. సో పాప చాలా బాగుంది, ప్రియా కూడా చాలా హ్యాపీగా ఉందనే విషయాన్ని తెలియజేశారు. ఇక నా ఆట తనకు నచ్చిందని ప్రియా గురించి కూడా చెప్పారు మణికంఠ. గెలుపు అయితే గౌతమ్ గెలుస్తాడనుకుంటున్నాననే విషయాన్ని చెప్పాడు మణికంఠ. ఇక తర్వాత మెహబూబ్, నాకు గౌతమ్, నబీల్, నిఖిల్ ఎవరైనా సరే గెలిచినా నాకు ఇష్టమే, కానీ బాగా అందరూ ఆడారు. గౌతమ్ అయితే తర్వాత వచ్చిన హౌస్లో చాలా బాగా ఆడాడని, అతనే గెలిచే అవకాశం ఉందని నేను అనుకుంటున్నట్టు మెహబూబ్ తెలియజేశాడు. ఇక గంగవ్వ తను చాలా ఆరోగ్యంగా ఉన్నానని, హౌస్ నుంచి బయటకు వెళ్ళిన తర్వాత తన ఇంటికి మరింత మంది వస్తున్నారని, రెండోసారి నాకు అవకాశం రావడం చాలా అదృష్టమని ప్రతి ఒక్కరు అంటున్నారు. దీనికి మీరు బిగ్ బాస్ నాకు ఇచ్చిన అవకాశం చాలా సంతోషం అంటూ కూడా గంగవ్వ తెలియజేసింది. ఇక తర్వాత యష్మి మాట్లాడింది. మగలైతో నాకన్నా మా డాడీ బాగా ఫేమస్ అయ్యారనే విషయాన్ని తెలియజేసింది. ఆట బాగా ఆడానని ప్రతి ఒక్కరూ పొగుడుతున్నారనే విషయాన్ని తెలియజేసింది. ఇక వారం రోజులుగా చూస్తే ఆఫ్టర్ 6 చాలా బాగుందనే విషయాన్ని కూడా తెలియజేసింది సరదాగా. ఇక తర్వాత టేస్టీ తేజ మాట్లాడాడు. చాలా బాగున్నానని, సీజన్ 7 ద్వారా ప్రొఫెషనల్ బెనిఫిట్స్ చాలా వచ్చాయని, సీజన్ 8 ద్వారా ప్రొఫెషనల్ బెనిఫిట్స్తో పాటు పర్సనల్ బెనిఫిట్స్ కూడా చాలా వచ్చాయని చెప్పాడు. అమ్మాయిల్లో ఫాలోయింగ్ పెరిగిందని, మాస్గాడు తేజ, గేమ్ చేంజర్ తేజ అని అందరూ పిలుస్తున్నారని కూడా చెప్పాడు తేజ. ఇక గౌతమ్ గెలవాలని నా కోరికగా ఉందని, మైండ్ మాత్రం నిఖిల్ అని చెప్తుందంటూ తేజ తెలియజేశాడు. ఇక పృథ్వీ కూడా చాలా బాగా గేమ్ ఆడారని ప్రతి ఒక్కరూ పొగుడుతున్నారనే విషయాన్ని తెలియజేశారు. లోపలికి వెళ్ళిన సమయంలో ప్రజల నుంచి అన్లిమిటెడ్ లవ్ ఎక్స్పెక్ట్ చేశాను, ఇప్పుడు అది ఇంకా ఎక్కువగానే వచ్చిందనే విషయాన్ని చెప్పారు పృథ్వీ. ఇప్పుడు మోక్షిబాబు కాదు పృథ్వీరాజ్ అని ప్రతి ఒక్కరూ గుర్తుపడుతున్నారని తనకు జరిగిన సన్నివేశాన్ని కూడా చెప్పాడు పృథ్వీ. ఇక చివరిగా రోహిణి మాట్లాడింది. వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చాను, ఈ సీజన్లో పెద్దగా ఆడలేదని బాధపడ్డాను, సో కానీ ఇప్పుడు మాత్రం చూసుకుంటే ఆ కోరిక మొత్తం తీరిపోయిందంటూ చెప్పింది రోహిణి. నా అభిమానులు ఇంకా పెరిగారని, విన్నర్ గౌతమ్ అయితే బాగుంటుందనే విషయాన్ని కూడా రోహిణి చెప్పింది. ఇలా Bigg Boss Telugu season 8 grand finale ముందుకు సాగుతోంది.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.